ఈరోజు ఈ ప్రాజెక్ట్ అయితే నేనైతే అడగలేదు నవంబర్ పంతొమ్మిదో తారీఖున రిలయన్స్ కంపెనీ వారు మరి మన రాష్ట్ర ప్రభుత్వం డిస్కస్ చేసుకునేటప్పుడు ఎంఓ అయిపోయిన తర్వాత మన లోకేష్ బాబు గారు వెంటనే మన కనిగిరి ప్రాంతంలో ఈ రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ ని పెట్టాలని చెప్పి వారు కోరారు అంటే అడగకుండా ఇచ్చిన మన నాయకుడు అందుకనే నేను ముఖ్యమంత్రి అని సంబోధిస్తూ ఉన్నాను ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇటువంటి సంబరం నేను ఎప్పుడు కల్లో కూడా ఊహించలా ఆ రోజు అడిగిన వెంటనే నేను అడగలేదు అదే మీకు చెప్తూ ఉన్నాను మీరందరూ ఏమనుకుంటారంటే మన మన బొడ్డోడళ్ళి అక్కడ తిరిగి లోకేషన్తో కొట్లాడి ఉంటారని మీరు అనుకుంటారు కానీ అటు ఏం జరగలేదు అది ఆయన యువకాలంలో పాదయాత్ర వచ్చినప్పుడు నాకు ఆనందం వేసింది ఎందుకంటే నేను గెలిచిపోతున్నానని ఎందుకంటే యువకాలం పాదయాత్రలో మీరు చూపిన ఆదరణ అన్న ఈ ప్రాంతం మొత్తం కూడా చూశాడు చూసినప్పుడు గుర్తు పెట్టుకొని ఈ ప్రాజెక్ట్ ని మరి రిలయన్స్ కుటుంబంతో ఒప్పించి మన ప్రాంతానికి తెచ్చినందుకు వారికి కూడా ఆ పాద వందనాలు తెలియజేస్తూ